అయితే చల్లగా ఉండు, లేదంటే వెచ్చగా ఉండు. నులివెచ్చగా ఉండొద్దని ప్రభు చెప్పారుగా. చల్లగా ఉండేవాళ్ళు సచ్చినోళ్ళు. చచ్చినోడు దగ్గరికి వెళ్ళి చేయట్టండి, మెడ మీద చేయట్టండి, ఎలా ఉంటాడు? చల్లగా. చల్లగా ఉండంటే సచ్చినోళ్ళే ఉండు. సచ్చినోళ్ళు చల్లగా ఉండేవాళ్ళు. వెచ్చగా ఉండంటే బ్రతికున్నోళ్ళు, సజీవులు. సజీవులు మెడ దగ్గర చేయబెట్టండి, ఎలా ఉంటుంది? వెచ్చగా ఉంటుంది. బాగా వెచ్చగా ఉంటే తేడా వచ్చిందని అది కూడా చెప్తున్నా మీకు. సరిపడా ఉష్ణోగ్రత ఉందంటే వాడు సజీవుడు. కనుక చల్లగా ఉండంటే చచ్చినోళ్ళు, వెచ్చగా ఉండంటే సజీవులు. నులివెచ్చగా ఉండొద్దంటే మరి వీళ్ళే నామకార్థులు. Coma, coma batch. ఏంటి చచ్చిపోయాడా? సావలేదు. మరి ఏంటి అలా ఉన్నాడు? కోమాలో ఉన్నాడు. ఏంటి చచ్చిపోయాడా? సావలేదు. అలాంటి ఉన్నాడు, కోమాలో ఉన్నాడు. డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది, ఏలు కూడా కదపడాడు, వెంటిలేషన్ మీదే ఉంటాడు, కాలు కూడా కదపడాడు. ఈ కోమా బ్యాచ్, డ్రామా బ్యాచ్ ఉంటారు క్రైస్తవ్యంలో కొంతమంది. మరి సామాన్యులు కాదు వీళ్ళు. వీళ్ళే నామకార్థులు, నులివెచ్చని బ్యాచ్. వీళ్ళ విధానం ఎలా ఉంటుందో తెలుసా? చల్లగా ఉంటారు, వెచ్చగా ఉంటారు. వీళ్ళకి దేవుని మందిరము కావాలి, దేశ పనులు కావాలి, ప్రార్థన కావాలి, పాపం కావాలి, సంఘ సహవాసం కావాలి, లోక స్నేహాలు కావాలి, పరిశుద్ధాత్మతో కూడిన భాషలు కావాలి, బయటికి వెళ్తే దుర్భాషలు కావాలి. ఎవరండి వీళ్ళు? వీళ్ళే యేసు ప్రభువు వారి పేరుకి రిపేరు తెచ్చే బ్యాచ్, నామకార్థులు, పండగ గుంపు. యేసు ప్రభువు వారి పండుగ పేరు చెప్పుకుని దెయ్యం పనులన్నీ చేస్తూ ఉంటారు. ఇక చూడండి, రేపటి నుండి మొదలవుద్ది ప్రభువు మాలధారణ. ప్రభువు మాలధారణ 40 రోజులు. ఆ 40 రోజులు ప్రభు ప్రభు హల్లెలూయా స్వస్త్రం అని తిరుగుతారండి. 40 రోజులు దాటి ఈస్టర్ రోజును చూడాలండి. అయ్యే బాబోయ్, మామూలు కాదు. నా 40 రోజులది ఈస్టర్ రోజును తాగేస్తారండి వాడు. త్రాగేసి రోడ్లు కొలిచేస్తూ ఉంటాడు. రోడ్లు పెద్ద సర్వేరులాగా గవర్నమెంట్ వాళ్ళు ఏదో కొలమనాడికి అప్పచెప్పినట్టు రోడ్లు కొలిచేస్తుంటే, అరే ఏంట్రా అన్నామనుకోండి, ఏ వాళ్ళే ఏస్ట్రే అంటాడు. ఏస్ట్రే విట్టా నీ మొహానికి ప్లాస్టర్ అయ్యా, ఏస్ట్రే అయితే అలా చేయమని ఉందా? ఎవడండి వీడు? నామకార్థుడు. యేసు ప్రభువు వారి పేరుకు రిపేరు తెస్తారు వీళ్ళు. వీళ్ళు జీవించుతున్నారన్న పేరు ఉంటుంది కానీ వీళ్ళు మృతులు, మృతులు, మృతులండి వీళ్ళు. అందుకనే చెబుతున్నా, నామకార్థులే మృతులు. రెండవ గుంపిది. వీళ్ళు ఎప్పుడూ యేసయ్య పేరుకి రిపేరు తెస్తూ ఉంటారండి. ఎప్పుడూ కూడా వీళ్ళు సంఘాన్ని నష్టపరుస్తారు, దేవుని సొమ్మును నష్టపరుస్తారు. ఎలాగో చెప్పనండి, ఒక ఊళ్ళో, ఎందుకు రెండు ఊరి పేరు చెప్పనులే, మళ్ళీ ఇబ్బంది అవుద్ది. ఏమండి, ఆ ఊళ్ళో ఒక నామకార్థుడు 100 కేజీల మాంసం గిన్నెని తిరగేసాడండి, కూరనే, మాంసం కూర గిన్నెని. యారు ఏంట్రా అని ఆరాల్లోకి వెళ్తే జరిగిన విషయం ఏంటంటే, మీటింగ్ జరుగుతుంది. ఆ మీటింగ్ అనంతరం ప్రేమ విందును సిద్ధపరిచారు ఆ సంఘస్థులు. ఈ లోపులో ఈ సంఘానికి చెందిన కొంతమంది, వీళ్ళు నామకార్థులు, వీళ్ళు దేవుని భయం లేదు, భక్తి లేదు వీళ్ళకి, కానీ నామకార్థులు. మరి ఎందుకో వింత వాళ్లే సంఘ పెద్దలు, ట్రెజరర్లు, వాళ్లే కమిటీ మెంబర్స్ కూడాను. వాళ్ళు వీళ్ళందరూ మీటింగ్కి దూరంగా సిట్టింగ్ పెట్టారు. అక్కడ సిట్టింగ్, ఇక్కడ మీటింగ్, ఇక్కడ వాటర్ బాటిల్, అక్కడ క్వార్టర్ బాటిల్. ఆ క్వార్టర్ బాటిల్ సిట్టింగ్ ఏదైతే ఉందో ఆ సిట్టింగ్లో వాళ్ళు త్రాగేటువంటి మద్యపానంలో నంచుకు తినటానికి ప్రేమ విందు కొరకు సిద్ధపరిచినటువంటి మాంసాన్ని బకెట్లతో తోడుకెళ్ళిపోతున్నారు వాళ్ళు. ఓపెన్ ఫినేహాస్ బ్యాచ్ అండి వీళ్ళు. ఉడుకుతున్న మాంసమును కొంకెలతో కూర్చొని రప్పించుకుని బొక్కేవాళ్ళు వాళ్ళు. అదే బ్యాచ్ వీళ్ళు. పట్టుకుపోతుంటే ఓ పెద్ద ఆయన చూసారే, ఏంట్రా బాబా ఇప్పటికే 3 బకెట్లు అట్టుకుపోయారు, 4వ బకెట్ కూడా తోడుకెళ్ళిపోతున్నావా? కొద్దిసేపట్లో ప్రేమ విందు మొదలవుద్దురా. ప్రేమ విందు సమయంలో మాంసం తగ్గిందంటే సంఘానికి తప్పు పేరు వచ్చేద్దే, బయట వాళ్ళు చాలామంది వచ్చారు, తీసుకెళ్ళబాకండి అన్నందుకు వాడికి మనిషికి వచ్చినట్టు కోపం వచ్చి 100 కేజీల మాంసం గిన్నెని నేలపాలు చేశాడండి. మాంసం కూర గిన్నెని మొత్తం తిరగేసాడు. ఏం చేయాలండి? జాగ్రత్తగా కాళ్ళు చేతులు కట్టి ఆ గిన్నెలో అన్నట్టు వండేయాలి. కణలా చేయం కదండి, ఆ రైట్స్ దేవుడు మనకి ఇవ్వలేదు కదా. పోనీ 100 కేజీల మాంసం తెద్దామంటే రాత్రి వేళ కుదురుతుందని దొరుకుతుందా? దొరకదు. పోనీ తెచ్చినా వండటం కుదురుతుందండి? కూటమయ్యే లోపల కుదురుతుందండి? ఎంత దారుణం అంటేనండి, నష్టపరుస్తారు నామకార్థులు. దేవుని సొమ్ముని పాడు చేస్తారు, దేవుని పేరుకు రిపేరు తెస్తారు నామకార్థులు. వీళ్ళు మృతులు, జీవించుతున్నారన్న పేరు ఉంటుంది అంతే. ఒక అద్భుతమైన పట్టణంలో ఒక చక్కటి చారిత్రాత్మకమైన మందిరం, చాలా ఏళ్లుగా మందిరం ఉంటుంది. అది ఆ మందిరం ఒక ల్యాండ్ మార్క్గా విరాజిల్లుతున్న అద్భుతమైన మందిరాన్ని, చారిత్రాత్మకమైన మందిరాన్ని, క్రైస్తవ మందిరాన్ని తొలగించేసి పెద్ద మందిరం కట్టేయటానికి మొదలెట్టారు. 13 ఏళ్ళయింది, ఇంకా పూర్తవలేదండి, పూర్తవలేదు ఇంకానే. 13 ఏళ్ళు అయింది. కడతానే ఉన్నారు, కడతానే ఉన్నారు, జరుగుతూనే ఉంది పని. ఓ పక్కన ఆరాధన, అక్కడ కడతామైపోయి ఇక్కడ ఆరాధన, ఇలా పెట్టుకున్నారు. నేను అడిగాను ఒకడిని, బాబు ఏంట్రా సంగతి అని అడిగాను. ఎందుకంటే ఆ సంఘానికి సంబంధించిన పరిచయస్తులు ఉన్నారు నాకు. అరే ఏంట్రా నాయన, ఎన్నో ఏళ్ళుగా కడుతున్నారు కదరా, ఇంకా పూర్తవలేదట్రా బాబా అన్నాను. అంటే ఏముందండి ఇలా జరుగుతుందని సంగతి చెప్పుకొచ్చాడు. ఆ సంగతిని మీకు అర్థమయ్యే క్రమంలో చిన్న కథ రూపంలో చెప్పేస్తాను అర్థం అవటానికి. ఇప్పుడు పని జరుగుతుంది, మందిరం పని. ఆ మందిరం పని సిమెంట్ కట్ట అవసరమైందనుకోండి, వెంటనే ఏం చేస్తాం మనమైతే? వారి అబ్బాయి ఇట్రా అంటాం. వర్కర్ ఎవరైతే ఉంటారో వ్యక్తిని పిలుస్తాం. మరి సైకిలో బండు వేసుకెళ్ళి అర్జెంటుగా సిమెంట్ కట్ట తీసుకురా అంటాం, అయిపోద్ది అక్కడతో. కానీ అక్కడ అలా కాదు, సిమెంటు కట్ట తేవాలంటే కమిటీ మీటింగ్ పెట్టాలి. అర్థమైందా మీకు? ఆ కమిటీ మీటింగ్లో జాగ్రత్తగా అందరూ సమకూడాలి. సమకూడకపోతే మళ్ళీ వాయిదా.
అప్పటిదాకా పని అయిపోద్ది. చక్కగా సమకూడతారు. ఒక రోజుకు రెండు రోజుకు సమకూడతారు అందరు. సమకూడిన తర్వాత వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు టీలు, టిఫిన్లు, కూల్ డ్రింక్స్, స్నాక్స్ ఇవన్నీ తింటారు, చక్కగా మాట్లాడుకుంటారు. సిమెంట్ కట్ట ఎప్పుడు తెద్దాం? ఒక వారంలో తెద్దామా? ఒక వారంలో తెద్దాం. ఇప్పుడు ఈ సమావేశానికి ఖర్చు అయిన డబ్బంతా కూడా సిమెంటు కట్ట మీద వేస్తారు. అది కూడా గమనించాలి మీరు. సిమెంటు కట్ట మీద వేస్తారు. సరే, ఒక రోజున సిమెంట్ కట్ట తేవాలి. ఒకడు వెళ్తే సరిపోద్దిగా? కాదు, అందరూ వెళ్ళాలి. ఏ వాడెళ్తే ఆడి తినేస్తారండి, వీడెళ్తే వీడి తినేస్తారని అనుమానం వీళ్ళకి. కానీ అందరూ కలిసి తినేస్తారన్న సంగతి అర్థం కదా వాళ్ళకి. మొత్తానికి అందరూ కలిసి వెళ్తారు, కలిసికట్టుగా. వాళ్ళు వెళ్ళటానికి వాడేటువంటి బళ్ళు కానీ కార్లు కానీ ఉంటాయి చూసారా, వాటి పెట్రోలు డీజిల్ ఖర్చు అంతా కూడాను సిమెంటు కట్ట మీద వేస్తారు. వెళ్ళేటప్పుడు టిఫిన్లు, టీలు, కూల్ డ్రింక్స్, వాళ్ళకి కావాల్సిన హాట్ డ్రింక్స్ ఒక్కోసారి ఇవన్నీ కూడా జాగ్రత్తగా పీతల్లా తినేసి త్రాగేసి ఆ సిమెంట్ కొట్టు దగ్గరికి వెళ్తారు. వెళ్ళి ఒక సిమెంట్ కట్ట బేరమాడి కొంటారు. మళ్ళీ ఆ సిమెంట్ కట్ట తీసుకొచ్చేటప్పుడు మరలా రోడ్డంతా ఊడ్చుకుంటూ వచ్చేస్తారు, అవి తినుకుంటా త్రాక్కుంటా. ఈ డబ్బులన్నీ కూడాను సిమెంట్ కట్ట మీద వేసేస్తారు. సిమెంట్ కట్ట ఎంత? ఓ 400 అనుకుందాం. మరి రాసేటప్పుడు 1600 అయిపోతుంది. ఏంటండి? టీలు, టిఫిన్లు, కూల్ డ్రింకులు, ఇంకో డ్రింక్, మొత్తం అన్ని దాని మీదే. ఒక్కో సిమెంట్ కట్ట 1600 అయిందండి. చెప్తున్నా మీకు ఉదాహరణకు సిమెంటు కట్ట, ఆ స్థలంలో సిమెంటు లోడ్ అని పెట్టుకోండి పోని. ఉదాహరణకు సిమెంటు కట్ట, ఆ స్థలంలో ఒక టన్ను ఐరన్ అని పెట్టుకోండి ఉదాహరణకి. ఇలా ఏది తేవాలన్నా కమిటీ మీటింగులు, అందరూ కలిసి వెళ్ళటాలు, ఆ ఖర్చులన్నీ దాని మీద వేయటాలు, ఇలాగా సమయం పోతుంది, ధనం ఖర్చు అయిపోతుంది, పని జరగట్లేదు, ఖర్చు పెరిగిపోతుంది, పని మాత్రం కనబడతలేదు. ఎంత అయింది? ఇన్ని కోట్లు అయిందండి, కానీ ఇప్పటికి కూడా సిద్ధపడలేదేంటి? ఎందుకు అవుద్ది? కారణం ఎవరు చెప్పండి? నామకార్థులు. జరిగే దేవుని పనిని కూడా జరగనివ్వరిళ్ళు. తోరచేప బ్యాచ్ వీళ్ళు. తోరచేప అంటే తెలుసండి ఏమండి? వేటాడేటప్పుడు, సముద్రంలో వేటాడేటప్పుడు ఒక్కోసారి తోరచేప పడుద్ది వలలో. ఆ తోరచేప మనిషి అంత ఉంటుంది, తింటాకు ఉపయోగపడదు. చేపే తింటాకు ఉపయోగపడదు, చాలా పెద్దగా ఉంటుంది, తింటాకు ఉపయోగపడదు. చూడటానికి అమ్ము అనుకుంటాం, కానీ ఎవడో కొండో, ఉపయోగం లేదు. అది వలలో పడింది మొదలుకుని మనిషి ఏడ్చినట్లు ఏడుస్తుందండి. మనిషి ఏడ్చినట్లు ఏడుస్తుంది. క్రొత్త వాళ్ళు ఎవరన్నా ఏడుపింటే అయ్యి బాబా ఎవడో వలలో పడిపోయాడురా బాబా అనుకుంటారు. అలా ఏడుస్తుంది. దాని ఏడుపుని ఈ చేపలు పట్టేవారు ఏమంటారంటే, అక్కడ దగ్గరలో ఉన్నోడిని, ఒరే ఒరే తోర చేప పడింది తప్పించేరా తప్పించేరా అంటారు. ఎందుకు? ఒకటి, ఈ చేప వల్ల ఉపయోగం లేదు. రెండు, దీని ఏడుపిని రావాల్సిన మంచి చేపలు వల్లోకి రావు.
అందుకని తప్పించేస్తారు. తోరచేప అంటే అది. ఈ తోరచేప లాంటి వాళ్ళే నామకార్థులు. వాళ్ళ వల్ల ఉపయోగం ఉండదు. ఏమండి, వీళ్ళు పెట్టే ఇబ్బందికి చెయ్యాలనుకున్న వాడు కూడా చేతాకి రాడు, సంఘంలోకి రాడు, నూతనాత్మల సంఘంలో చేర్చబడవు ఈ నామకార్థుల వల్ల. వీళ్ళు జీవించుచున్నారన్న పేరు ఉంటుంది, కానీ వీళ్ళు ఎవరు చెప్పండి? మృతులు. వీళ్ళెవరు? మృతులు, పండగ గుంపు, నామకార్థులు. వీళ్ళు సిలువను వేసుకుంటారు, సిలువను మోసుకోరు. ప్రభు సిలువను వేసుకోమన్నారా, మోసుకోమన్నారా? మరి కొంతమంది వేసుకుంటున్నారు ఈ మధ్యన. 108 వాహనాన్ని పక్కన పెట్టుకుని సిలువ వేసుకుని ఫోటోలు దిగిన వాళ్ళు ఉన్నారు. ఇక మెడలో వేళ్లకు సిలువలు వేసుకుని తిరిగే వాళ్ళు ఉన్నారు. ఈ మధ్యన నొసడను కూడా కొంతమంది సిలువలు ధరిస్తున్నారు, సిలువను వేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. కానీ ఒక్క మాట చెప్తున్నాను, ప్రభువు సిలువను మోసుకోమన్నారు. చేతులెత్తి స్తోత్రం చెప్పండి. వేసుకోవటం కంటే మోసుకోవటం చాలా ప్రయోజనకరం. బైబిల్లో వేసుకోమనుందా, మోసుకోమనుందా? మరి వేసుకునే వాళ్ళు ఎవరు మీకు అర్థమైందా? మరి అది వేసుకుని తిరుగుతూ ఉంటారు కొంతమంది. గుళ్ళు కంటే సిలువా, నీ మెళ్ళో కంటే సిలువా, బ్రతుకులో ఉంటే సిలువ, నీ బ్రతుకు కదే విలువ. గుళ్ళు కంటే సిలువ, నీ మెళ్ళో కంటే సిలువ, బ్రతుకులో ఉంటే సిలువ, నీ బ్రతుకు కదే విలువ, నీ బ్రతుకు కదే విలువ. స్తోత్ర. మోసుకోవాలి. వేసుకునే వాళ్ళు పండగ గుంపే, వేసుకునే వాళ్ళు నామకార్థులే. జీవించుతున్నారన్న పేరుంది కానీ వాళ్ళు మృతులు. సిలువను వేసుకోకూడదు, మోసుకోవాలి. అర్థమవుతుందా? మెడలో వేళ్లకి సిలువలు వేసుకుని తిరుగుతూ ఉంటారు చాలామంది. ఈ వేసుకుని తిరిగే బ్యాచ్ నామకార్థులు వీళ్ళు. వీళ్ళు ఎవరంటే మృతులు. జీవించుతున్నారన్న పేరు ఉన్నది కానీ వాళ్ళు మృతులు, వాళ్లే నామకార్థులు. వాళ్ళ వల్ల ఎప్పుడు నష్టం, కష్టం సంఘానికి, అవమానం దేవునికి. ఎందుకంటే ఒకసారి వెలిగింపబడి ఆత్మ సంబంధమైన వరములు రుచి చూచిన తరువాత కూడా పరిశుద్ధాత్మలో పాలివారై ఉండి కూడా చేజేతులా తమ ఆత్మదీపాలు ఆర్పేసుకుంటున్నారు. దేవుని కుమారుని మరలా సిలువ వేయచ్చు బాహాటముగా అవమానపరుస్తున్నారు. వీళ్ళే జీవించుచున్నారన్న పేరుంటుంది కానీ మృతులు, నామకార్థులు వీళ్ళు. ఇక్కడే ఒక వివరణ మీకు చెబుతాను. నామకార్థులు అంటే ఒక్క మాటలో అర్థం చేసుకోండి. విశ్వాసపు పరుగు పందెంలో పరిగెట్టకుండా పడిపోయిన వాళ్ళు, వెనక పడిపోయిన వాళ్ళు, దిగజారిపోయిన వాళ్ళు, వాళ్లే నామకార్థులు, వాళ్లే మృతులు, మృతులు. అయితే ఇక్కడ మీరు గమనించాలి, విశ్వాసపు పరుగు పందెంలో పడిపోవటం ఓడిపోవటం కాదు, తిరిగి లేచి పరిగెట్టకపోవటమే ఓడిపోవటం.
గమనించాలి. ఇంకో మాట ఇక్కడ, నువ్వు ముందు గురి యొద్దకు చేరుకున్నావా తరువాత గురి యొద్దకు చేరుకున్నావా అనవసరం. గురి యొద్దకు చేరావా లేదా, చేరితే చాలు, అందరికీ ప్రథమ బహుమతే. స్తోత్రం. చేరితే చాలు. ఇక్కడ విశ్వాసము పరుగు పందెంలో మొదటి బహుమతి, ద్వితీయ బహుమతి, తృతీయ బహుమతి, చతుర్థ బహుమతి, పంచమ బహుమతి అనేటువంటి ఉండవు. నువ్వు చేరుకున్నావు అంటే ఖచ్చితంగా ప్రథమ బహుమతే, అంతే. అందుకని అంటున్నా, పడిపోవటం ఓడిపోవటం కాదు, తిరిగి లేచి పరిగెట్టకపోవటమే ఓడిపోవటం. ఈ పడిపోయిన వాళ్ళందరూ, చెడిపోయిన వాళ్ళందరూ నామకార్థులు. జీవించుచున్నారన్న పేరు ఉంటుంది కానీ వాళ్ళు మృతులు.